యేసుని సన్నుతించుమా, అమరుని కీర్తించుమా, సర్వాధిపతిని ఆరాధించుమా ఆత్మతోను. నా ప్రాణమా యేసుని సన్నుతించుము ఆత్మతోను. నా ప్రాణమా యేసుని సన్నుతించుము ఆత్మతోను. నా ప్రాణమా మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్న యేసుని, మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్న యేసుని కీర్తించుము కొనియాడుము, కీర్తించుము కొనియాడుము. నా ప్రాణమా యేసుని సన్నుతించుము ఆత్మతోను. నా ప్రాణమా. మేఘములను వాహనముగా చేసి ఉన్నాడు, గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. మేఘములను వాహనముగా చేసి ఉన్నాడు, గాలి రెక్కల మీద గమనము చేయుచున్నాడు. నా ప్రాణమా యేసుని సన్నుతించుము.
దేవుని ప్రేమయు, పరమరక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, సంపూర్ణమైన సమాధానం సంఘము పట్ల ఇదివరకు ఆయన సన్నిధి ఉండి చేసిన రక్షణ కార్యమును బట్టి, బాప్తిస్మం పొందినటువంటి ఐదుగురును బట్టి ప్రభా ముందున్న పరిచర్యను మమ్మును మీ చేతులకు సమర్పించుకుంటూ ఉండగా, రక్షణ లేని వారికి రక్షణ, పాపికి విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము, ఆదరణ, సంఘ పరిచర్య నానాటికి విస్తరించున్నట్లు, ఫలించున్నట్లు, మీరు ఆశించిన రీతిగా ఎదుగునట్లు సదా ఆయన సన్నిధి తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
బోలో యేసు మహారాజుకి యేసు క్రీస్తుకు రానయ్యున్న యేసుకు ఆమేన్.
జై. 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 ఆమేన్.